త్వరలో మరో ముప్పై ఐదు వేల ఉద్యోగాల భర్తీ, అన్ని వర్సిటీలకు కొత్త వీసీలు నియమిస్తామన్న రేవంత్. పదిహేను రోజుల్లో నియామక ప్రక్రియ పూర్తి చేస్తాం. డిఎస్సి రెండు వేల ఎనిమిది బాధితులకు సీఎంఓ హామీ. ఎవరిపైనా కక్ష సాధింపు చర్యలకు దిగలేదు. చెరువులు ఆక్రమణలపై ప్రభుత్వం సీరియస్గా ఉందన్న పొన్నం. రుణమాఫీ ఎందుకు కాలేదో చెప్పేవారు లేరన్న కేటీఆర్. ఎల్ఆర్ఎస్ స్కీమ్ ఉచితంగా అమలు చేయాలన్న హరీష్ రావు. ప్రభుత్వ పనితీరును హైప్ చేయడానికి హైడ్రా, హైడ్రా వెనక ఏదో మతలబు ఉందన్న డీకే అరుణ. మరోసారి బుల్లెట్ల వర్షం కురిపించండి, స్కూళ్లు కాలేజీలను కోల్చకండన్న అక్బరుద్దీన్. సీఎం రేవంత్ రెడ్డి పులి మీద సవారీ చేస్తున్నారు. హైడ్రా పనితీరు అభినందనీయమన్న సిపిఐ నేత నారాయణ. ఓల్డ్ సిటీలో కబ్జాలపై చర్యలు తీసుకోండి, ఓవైసీ అక్రమ కట్టడాలను కూల్చే దమ్ముందా అన్న మహేశ్వర్ రెడ్డి. రాజకీయాలకు అతీతంగా హైడ్రా పనిచేస్తుంది, ప్రభుత్వం చెరువులు నాళాలు రక్షిస్తుందన్న కోదండరెడ్డి. టీడీఆర్ బాండ్ల పేరుతో వేల కోట్లు దోచేశారు, అభివృద్ధి పనులకు లెక్కలు సరిగ్గా లేవన్న మంత్రి నారాయణ. సోమిరెడ్డి అవినీతికి అడ్డు లేకుండా పోతుంది, చంద్రబాబు విచారణ జరిపించాలన్న కాకాణి. కృష్ణుడి సిద్ధాంతాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలి, పనిచేయాలి, ఫలితం ఆశించొద్దన్న పురంధేశ్వరి. ఫ్రీహోల్డ్ భూములు రిజిస్ట్రేషన్ ఆపడం మంచిదే, పురాతన రికార్డులకు భద్రత లేదన్న బొప్పరాజు. డ్రగ్స్ తీసుకుంటే ఇకపై కఠిన చర్యలు, డ్రగ్స్ వినియోగదారులపై ఉక్కుపాదం మోపుతామన్న సిపి. ఎసెన్షియా ప్రమాదంపై హైలెవెల్ కమిటీ, ప్రమాద కారణాలపై నివేదిక ఇవ్వనున్న కమిటీ. లడఖ్లో ఐదు కొత్త జిల్లాల ఏర్పాటు, ప్రజల మేలు కోసమేనన్న అమిత్ షా. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీకి బీజేపీ అభ్యర్థుల ప్రకటన, పదిహేను మందితో తొలి విడత పేర్లు ప్రకటన. చంపై హేమంత్ బీజేపీలోకి వస్తే బాగుంటుంది, కమలం పార్టీ బలోపేతం అవుతుందన్న హిమంత్ బిశ్వశర్మ. ఎంపీ కంగనా రనౌత్కు బీజేపీ మొట్టికాయలు, పార్టీ విధానంపై ప్రకటనలు చేయొద్దని అల్టిమేటం. రాజకీయాల నుంచి వైదొలగడం లేదు, తప్పుడు ప్రచారమన్న మాయావతి. కన్నడ నటుడు దర్శన్కు జైల్లో రాజభోగాలు, ఏడుగురు అధికారులు సస్పెండ్. రష్యాలోని భారీ భవనంపై డ్రోన్తో దాడి, ముగ్గురు మృతి, మరికొందరు గాయాలు. యూపీఏ తరహాలో యుఎల్ఐ రుణాలు తీసుకోవడం సులభమన్న ఆర్బీఐ గవర్నర్.
మదురై మీనాక్షి ఆలయంలో నమితకు చేదు అనుభవం. హిందూ కుల ధృవీపత్రంతో రావాలన్న సిబ్బంది. శ్రీశైలంలో ఘనంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు. గోకులంలో విశేష పూజలు.